ఖమ్మం జిల్లాలో రహదారి ప్రమాదం చోటు చేసుకుంది. కూసుమంచి పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై ఆటోను కారు ఢీకొట్టిన ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో వ్యక్తి స్వల్ప గాయాల పాలయ్యారు. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న కూసుమంచి పోలీసులు ఘటనాస్థలికి హుటాహుటిన చేరుకున్నారు. క్షతగాత్రులను ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నారు. కూసుమంచి ఎస్ఐ నాగరాజు కథనం ప్రకారం నాయకన్ గూడెం వైపు నుండి కూసుమంచి వైపు జాతీయ రహదారిపై ఉల్లిగడ్డలు ఇతర కూరగాయల లోడ్తో వస్తున్న ఆటోను వేగంగా వస్తున్న ఓ కారు వెనుక నుండి ఢీకొట్టింది. ప్రమాదంలో నాయకన్ గూడెనికి చెందిన ఆటోలోని వ్యక్తి బానోత్ సుందర్ నాయక్ అక్కడికక్కడ మృతి చెందాడు. ప్రమాదానికి కారకులుగా భావిస్తున్న వ్యక్తి పారిపోయారు. సంఘటనా స్థలాన్ని పోలీసులు సందర్శించి వ్యర్థాలను తొలగించి కేసు దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ నేషనల్ హైవే మీద భార్యాభర్తలిద్దరూ ఒక ఆటోలో ఖమ్మం వైపుగా వెళ్తుండగా వెనక నుంచి ఒక కారు డాష్ ఇవ్వడంతో బానోతు సుందర్నాయక్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇటు విషయంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన. ఇది కూసుమంచి పరిధిలో ఉన్న కూసుమంచి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న నేషనల్ హైవే మీద జరిగింది. సుందర్ నాయక్ది నాయకనగూడెం విలేజ్. అవును.